గోదావరి కని శ్రీ కోదండ రామాలయంతో పాటు వివిధ ఏరియాలలో ఉన్న పుట్టకు మహిళలు పాలు పోస్తూ తమ కుటుంబాలను చల్లగా చూడాలని నాగదేవతను వేడుకున్నారు పుట్టకు పసుపు కుంకుమ బొట్లుగా పెట్టి మహిళలు ప్రత్యేక పూజలు నిర్వహించారు అనంతరం రామాయణం శివాలయం అయ్యప్ప ఆలయాలను సందర్శించుకున్నారు ఈ సందర్భంగా శ్రీ కోదండ రామాలయం ప్రధానార్చకులు మధుసూదనాచార్యులు మాట్లాడారు కొద్దిపడ్డారు మీరే రాగరా నేనే వస్తుందా మీరు ఎక్కడున్నా నేను ఎక్కడున్నా అండి నేను వస్తున్నాయి జై శ్రీమన్నారాయణ్ శ్రీరామ రామ రామే రమే రామే మనోరమే నామ సత్తుల్యం రామనామ వరామే గోదావరికని ప్రజలందరికీ నాగపంచమి శుభాశీషులు శ్రీరామచంద్ర జయవల్లన మనమందరం ఆయురారు ఐశ్వర్యాలతో ఉండాలని ఈ శ్రావణ మాసంలో పంచమి అంటారు నాగపంచమి అంటారు ఈరోజు ఇది మనకు విశేషం ఏంటంటే మంగళవారం శుక్రవారం నాడు కానీ మంగళవారం నాడు కానీ వస్తే ఇంకా విశేషం అని చెప్పి పెద్దలు చెప్తుంటారు అందులో ఈ సంవత్సరం మనకు ఈ నాగపంచమి అనేది మంగళవారంతో కూడుకొని వచ్చింది కాబట్టి నాగపంచమి రోజు వాల్మీకము అంటే పుట్ట ఈ పుట్ట కనుక పాలు పోసి ఉపవాసం ఉండి ఎవరైతే ఇలా చేస్తారో వారికి చెవులు వినరాని వాళ్లకు కొద్దిగా అక్కడ పుట్ట మట్టి తీసుకొని పూజ చేసిన తర్వాత చెవులకు కానీ కళ్ళు కనిపించిన వాళ్లకు రెప్పల మీద కానీ కొద్దిగా రాసుకుంటారు పూర్వకాలం నుంచి మనకి ఇది వస్తున్నది సాంప్రదాయం ఆ నాగదేవుని దేవలన చెవులు వినరాని వాళ్ళకు కంఠంలో కొద్దిగా ఈర ఉన్నవారికి కూడా కంఠానికి కూడా రాసుకుంటారు ఏ అవయవాలు అయినా కూడా ఆ మట్టి మృణమయం అంటారు సంస్కృతంలో తెలుగులో మట్టి అంటారు అది రాసుకొని ఆ నాగదేవుని దేవలన మనమందరం కూడా బాగుండాలని చెప్పి మనకు శాస్త్రంలో ఉంది కార్తీక మాసంలో నాగుల చవితి వస్తుంది శుద్ధ మందు ఎప్పుడే కానివ్వండి నాగపంచమే కానివ్వండి నాగుల చవితే కానివ్వండి శుద్ధ మందు అంటే పౌర్ణమికి ముందు వచ్చేది ఇవి చాలా శ్రేష్టమైనవి కాబట్టి ఈరోజు ఎవరైనా కూడా వాల్మీకము అంటే నాగదేవునికి పూజ చేసి అక్కడి పుట్ట బంగారం అంటారు మట్టి అంటారు అది తీసుకొని ఎవరైతే దాన్ని సద్వినియోగం చేసుకుంటారు వాళ్ళందరికీ ఆయురాలు ఐశ్వర్యాలు సంతానం కూడా కలుగుతాయని చెప్పి శాస్త్రంలో ఉంది కాబట్టి ఈ రోజులు మన ప్రజలందరూ వచ్చేసి ఇక్కడ ప్రభుత్వమే ఐదు గంటల నుండే ఇంతవరకు ఎడతెరపకుండా పక్షులు వస్తే ఆ పుట్టకు పాలు పోసుకొని శివాలయము రామాలయం విష్ణు ఆలయం దర్శనం చేసుకొని వారి వారి ఇళ్ళకి పోతున్నారు అందరికీ కూడా ఆ రామచంద్రుని దేవ వల్ల ఈ నాగదేవుని వల్ల ఆయురాలు ఐశ్వర్యాలు కలగాలని కోరుతూ జయ శ్రీమనారాయణ